ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా నిజంగా నిజంగా పాదాభివందనాలండి. సపోర్ట్ చేస్తున్నారంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుందేమో అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మనకందరికీ ఉపయోగపడే వీడియోస్ మాత్రమే నేను చేస్తున్నాను, అందుకనే ఇంతలా చెప్తున్నానండి. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, welcome to my channel. ఈ చెట్టుని గమనించారా? ఒక్కసారి చూడండి. ఈ చెట్టు ఏంటో కూడా నేను చెప్తాను. మీరు ఒకసారి దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చాలా మందికి తెలీదు దీంతో మనం పచ్చడి చేసుకుంటామని చెప్పి. సంవత్సరాల వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు ఈ పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మామిడికాయ పచ్చడి మనకి ఎప్పుడూ రెగ్యులర్గా అలవాటు, కానీ ఈ పచ్చడి కొంతమంది మాత్రమే చేస్తారు. అందులో మేము ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటాము. కాయలు మనకి పెద్దగా అవుతాయి, పండు కూడా అవుతాయి. మేము పచ్చిగా ఇలా చిన్న కాయలుగా ఉన్నప్పుడే తీసి కట్ చేసుకొని పచ్చడి పెట్టుకుంటాము. ఈ కాయ పేరు వచ్చేసి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మేడి పండు. ఇది మేడికాయలండి. మేడి పండు మనకి ఆల్రెడీ సాంగే ఉంది. చాలా బాగుంటుంది పచ్చడి. ఇందులో పురుగులు ఉంటాయని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. ఈ మేడి కాయలు మనం తెచ్చుకొని ఇలా చిన్నగా ఉన్నప్పుడే తెచ్చుకోండి. తెచ్చుకొని దాని నుంచి కాయలన్నీ ఈ విధంగా విడదీసేసుకోండి. చిన్న చిన్న కాయలే కదా, దీని నుంచి పాలు కూడా కారుతూ ఉంటాయి. మనం కాయలు తీసినప్పుడు ఈ పాలు కూడా చాలా వాటికి ఉపయోగపడతాయి. పుచ్చిపోయిన కాళ్ళను కూడా, అంటే ఆపరేషన్ చేసి కాలు తీసేద్దాం అనుకున్న వాటికి కూడా ఈ పాలు ఆపరేషన్ లేకుండా కాలు బాగు చేస్తుంది. అంత పవర్ ఉంది ఈ పాలకి. మేడి కాయల్లో ఉన్న పాలు అంటే మనం కట్ చేసేటప్పుడు వస్తాయి కదా ఆ పాలు, ఆ పాల గురించి అండి. ఇప్పుడు మనం పచ్చడి ఏ విధంగా తయారు చేసుకుందామో చూపిస్తాను చూడండి. కాయలు అయితే ఈ విధంగా మొత్తం తీసేసుకోండి. తీసుకున్న తర్వాత కాయలు మనం బాగా కడుక్కోవాలి. ఫస్ట్ విడదీసిన తర్వాతే మీరు కడగండి. డైరెక్ట్గా కొమ్మ కొమ్మ ఉన్నప్పుడు కడగద్దు. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం ఒలిచేసుకున్నాం కదా, నేను మొత్తం ఒలిచేసాను. ఒలిచిన తర్వాత ఒకసారి మనం బాగా నీళ్ళతో కడుక్కోవాలి. చెట్టు మీద కాయలే, మనకేం ఇబ్బంది ఏం లేదు, కానీ ఒకసారి బాగా కడగాలి. ఈ కాయల్ని కడుగుతూ ఉంటే ఎంత మురికి వచ్చిందో అండి. చెట్టు మీద కదా, అంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి చాలా తక్కువ కూడా మనకు దొరుకుతాయండి. మనం ఒకటికి 2 సార్లు చెట్లు వెతుక్కోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఉండట్లేదు, ఇదివరకు బాగుండేవి, ఇప్పుడు దొరకట్లేదు కాయలు. అందుకని మేము చాలా దూరంగా వెళ్ళి తెచ్చుకున్నాము ఈ కాయల కోసం. ఇదిగోండి, ఈ విధంగా ఆ పక్క ఈ పక్క మూడిక తీసేసి కడిగిన తర్వాత ఇలాగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ప్రతి కాయ కూడా ఈ విధంగానే మీరు కట్ చేసుకోవాలి. ఆ పక్క ఈ పక్క మనకు మూడిగా ఉంటుంది. కాయ చిన్నదే ఉంటుంది, కానీ ఆ మూడిక తీసేసి లోపల ఇంక ఏమీ ఉండదండి. కాయలు చిన్నవి కదా, చిన్న కాయలకి లోపల ఏమీ మనకి ఉండదు. మీరు చూసుకోని అవసరం కూడా లేదు. ఎందుకంటే పురుగులు ఉంటాయేమని, పురుగులు కూడా కాదండి, అది ఒక రకమైన పూతలాగా ఉంటుంది లోపల పింక్ కలర్లో.
చిన్నప్పుడైతే మనం భయపడే వాళ్ళం, ఇప్పుడు అసలు ఏం అవసరం లేదండి. వీటిని పచ్చడి రెగ్యులర్ పచ్చడిగా కూడా చేసుకోవచ్చు, సంవత్సరాల తరబడి నిల్వ పచ్చడి, ఊరగాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. నేను మీకు రెండు కూడా చూపిస్తాను, ఊరగాయ పచ్చడి చూపిస్తాను, నిల్వ పచ్చడి రెగ్యులర్గా చేసుకునే పచ్చడి కూడా మీకు చూపిస్తాను. నేను ఈ విధంగా మొత్తం కాయలన్నీ కూడా కట్ చేసేసానండి. కాయలు కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ మనం నీళ్ళతో కడుక్కోవాలి. రెండోసారి కూడా మనం ఈ విధంగా నీళ్ళతో కడగాలండి. 2 సార్లు ఖచ్చితంగా కడగండి. కడిగిన తర్వాత ఇవి నీళ్లు లేకుండా ఒక పక్కకి ఆరబెట్టుకోండి. గిన్నెతో, చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దాంతో ఒక పక్కకి అలా పెట్టేసామంటే నీళ్ళన్నీ ఇంకిపోతాయి. ఒక తడి, ఆ తడి మొత్తం పోవడానికి ఒక క్లాత్ తీసుకొని బాగా తుడవండి. తుడిచిన తర్వాత ఇప్పుడు కళాయి పెట్టుకొని, ఆయిల్ మనకి ఎక్కువ పట్టదండి దీనికి, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకొని కాయలన్నీ కూడా ఆ కళాయిలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేపుకోవాలి. మంట హైలోనే పెట్టండి, మీడియంలో అస్సలు పెట్టద్దు. ఎందుకంటే ఇవి వేగడానికి టైం తీసుకుంటుంది, తొందరగా వేగవు ఇవి, అందుకని చెప్పి మంట హైలోనే పెట్టండి, కలుపుతూ ఉండండి. ఇలా ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి రంగు కలర్ అన్నది బాగా చేంజ్ అవుతుంది, మంచి రంగు వస్తుందండి. వేగుతాయని మనకు అర్థమైపోతాయి కదా, అప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో నూనె లేకుండా ధనియాలు ఒక 3 స్పూన్లు, సోంపు 2 స్పూన్లు, మెంతులు పెద్ద స్పూన్ నిండా 1 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వేసేది ఆవాలు. ఆవాలు మాత్రం ఒక 5-6 స్పూన్ల వరకు వేసుకోండి. ఆవు పిండి మనం ఎక్కువ వాడుకుంటాం కదా, అందుకని చెప్పి. వెల్లుల్లిపాయలు ఒక 3, అంతకన్నా వెల్లుల్లిపాయలు ఎక్కువ అవసరం లేదండి, ఒక 3 వెల్లుల్లిపాయలు చాలు. ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకోండి, 1 స్పూను, ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర 1 స్పూను. ధనియాలే మనం ఎక్కువ వేసుకోవాలి, ఆవాలు ఎక్కువ వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకుంటున్నాను. బాగా మంట ఉన్న ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చిలో మాత్రం మంట లేనివి అస్సలు తీసుకోవద్దు. ఒక 20-25 కాయల వరకు మనకి దీంట్లో పడతాయి. బాగా మంట ఉన్నవి అయితేనే నేను చెప్పిన కొలత 25 కాయల వరకు. ఈ మేడు కాయలు మాత్రం ఒక డబ్బా నిండా తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి మంచి రంగు వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. అలా సగం వేగిన తర్వాత మిరియాలు ఒక 10 మిరియాల గింజలు తీసుకొని అందులో వేయండి. అవి కూడా బాగా ఏగాలి. ఏగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోండి. ఇవి చల్లారాలి మనకి, మేడికాయలు కూడా చల్లారాలి, రెండు చల్లారాలి మనకి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని దాంట్లో ఈ చల్లారిపోయిన గింజలన్నీ ఉన్నాయి చూసారా, అవి మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ తడన్నది కొద్దిగా కూడా అస్సలు తగలనివ్వకండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోండి.
వేసుకొని మొత్తం గింజలన్నీ కూడా మిక్సీ పట్టుకొని రావాలి మనం. కొద్దిగా పసుపు కూడా మనం వేసుకోవాలి ఇందులో. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోండి, అంటే చిన్న స్పూన్, పెద్దది కాదండి. ఇప్పుడు ఇలాగ మిక్సీ పట్టుకొని వచ్చాను. బాగా మెత్తగా మిక్సీ పట్టకూడదు ఈ పచ్చడికి, కొంచెం బరక బరకగానే ఉండాలి. అది తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఈ మేడి కాయలు ఉన్నాయి చూసారా, ఈ కాయలు సగం వరకు వేసుకోండి. ఆ కళాయిలో సగం వేసుకొని మిక్సీ పట్టుకొని వచ్చిన పొడి ఉంది చూసారా, అది కూడా సగమే వేసుకోండి. కాయలు సగం, పొడి సగం వేసుకొని పొడి కాయలు బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులో మనం పచ్చడికి ఏ ఆయిల్ అయితే ఎప్పుడు వాడుకుంటామో ఆ విధంగా ఆ ఆయిలే ఈ కాయలు మునిగేంత వరకు కూడా మీరు నూనె పోసుకోవాలి. కొద్ది కొద్దిగా చూసి పోసుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా మీరు కాసేపు అలా నాననివ్వండి. ఇప్పుడు ఎలా కలుపుకున్నాం కదా, కొంచెంసేపు పక్కన పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఏ డబ్బాలో అయితే మీరు స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ డబ్బాలో ఈ కాయలన్నీ కూడా మనం కలుపుకున్నాం చూసారా, అదంతా డబ్బాలో వేసేసేయండి. వేసిన తర్వాత పైన కొద్దిగా నూనె పోయండి. ఆ గింజ అంటే ఆ కాయ మునిగేంత వరకు కొద్దిగా ఆ డబ్బాలో కూడా నూనె పోసుకోండి. ఇంకంతే, ఇది నిల్వ చేసుకునే పచ్చడండి. 5 సంవత్సరాలైనా కానీ మనకు అసలు తిరుగు ఉండదండి ఈ పచ్చడి, పాడవనే పాడవదు, చాలా బాగుంటుంది. పైన ముక్కలు మునిగేంత వరకు నూనె పోసుకుంటే చాలు. ఇప్పుడు అదే కళాయిలో మిగిలిన పొడి ఉంది కదా, మిక్సీ పట్టుకొని వచ్చాం, ఆ పొడి ఆ కళాయిలో వేసేసేయండి. ఆ తర్వాత మిగిలిన కాయలు ఉన్నాయి చూసారా, ఆ కాయలు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది డైలీ అప్పటికప్పుడే తినేసే పచ్చడి అనమాట. ఆ కాయలు మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత, కానీ మిక్సీ పట్టండి, కానీ బరగ్గా పట్టండి, మెత్తగా అస్సలు పట్టొద్దు. ఇలా మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఆ కళాయిలో వేసేసేయండి. ఆ కళాయిలో మనం ఆల్రెడీ పొడి వేసుకున్నాం కాబట్టి బాగా కలుపుకోండి. ఉప్పు సరిపోకపోతే చూసి వేసుకోవడమే తప్పించి ఇంక ఇందులో వేసేది ఏమీ లేదండి. నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని కలుపుకుంటూ ఉండాలండి. సరిపోకపోతే రుచి చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇంకంతే. ఇది ఏంటంటే ఇవాళ చేసామనుకోండి ఈ పచ్చడి, ఒక్కరోజు అంటే ఇవాళ చేసాం కదా రేపు తినేయచ్చు. ఇది దీన్ని తురుము పచ్చడి అంటామండి మేము. ఈరోజు చేసుకొని రేపటి నుంచి తినేస్తాము. ఆ ముక్కల పచ్చడి వచ్చేసి ఒక 5 రోజులు ఆగిన తర్వాత కానీ తినము, బాగా ఊరాలి అది. ఇది మాత్రం ఇవాళ 24 గంటలు, ఒక 24 గంటలు ఆగిన తర్వాత తినేయచ్చు. దీన్ని అయితే మాత్రం మేము ఇలా బాక్స్లో పెట్టుకున్నాము. నూనె కూడా మరి ఎక్కువ ఏం వేయనవసరం లేదండి, దీనికి సరిపోతుంది ఈ మాత్రంగా. మూత పెట్టేసేయండి, ఇంకంతే. చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసే పచ్చళ్ళు కాకుండా ఈ పచ్చడి ఒక్కసారి ట్రై చేసి చూడండి. రుచి అందరికీ నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ఖచ్చితంగా షేర్ చేస్తారని భావిస్తున్నాను. మీకు నచ్చితే మన ఛానల్.